ప్రత్యేకంగా బీసీల కోసం రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేసింది. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఏ హామీ కూడా నిలబెట్టుకోకుండా ఈ రోజు వచ్చిన వెంటనే 56 కార్పొరేషన్ ప్రకటించాడు. ఈ 56 కార్పొరేషన్ని ఎక్కడన్నా ఒక్క పైసా అన్నా విడుదల చేశాడా అని చెప్పి ముఖ్యమంత్రిని మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. కూర్చుంటే కుర్చీలు కూడా లేవు. నామినేటెడ్ పదవులన్నీ విధులు నిధులు ఉన్నటువంటి హోదాలు కలిగినటువంటి పదవులేమో ఆయనకి, ఆయన సోదరులకి, ఆయన సామాజిక వర్గానికి వేసుకున్నాడు. పనికిరాని, నిధులు లేని, కూర్చుండా కూడా కుర్చీలు లేని బీసీ కార్పొరేషన్ పదవులు ఇచ్చి బీసీలకి నేను ఏదో ఒరగబెట్టానని ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. ఇవాళ ఒక్క కార్పొరేషన్ నుంచి కానీ ఒక్క పైసా కూడా విడుదల చేయలేదు. గతంలో ఆదరణ స్కీమ్ కింద 10% వాళ్ళు కట్టుకుంటే 90% ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి ఆ రోజున అనేక రకంగా పనిముట్లు ఇస్తే అవన్నీ కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గోడౌన్స్ లో